హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు MUNDHU ADUGU 9 NEWS.
విశాఖ మద్దిలపాలెం డిపో వద్ద APTTD National Mazdoor Unity Association Andhra Pradesh వారి ఆధ్వర్యంలో గత 4 సంవత్సరాలుగా ఆగిపోయిన ప్రమోషన్స్ వెంటనే ఇవ్వాలి, అలానే ఉన్న మరెన్నో సమస్యలకు పరిష్కారం చూపించాలంటూ ధర్నా చేశారు. మద్దిలపాలెం డిపో ప్రెసిడెంట్ మరెన్నో విషయాలు మీడియాతో మాట్లాడారు.
నాయకత్వం, రాష్ట్ర ప్రధాన వైద్య నాయకత్వం, రాష్ట్ర ప్రధాన వైద్య నాయకత్వం అమలు చేయాలి. 1/9 సర్కులర్ను అమలు చేయాలి. 1/9 సర్కులర్ను, 1/9 సర్కులర్ను, 2019 సర్కులర్ను, 2019 సర్కులర్ను, 2019 సర్కులర్ను మెరుగుపరచాలి. వైద్య సౌకర్యం, వైద్య సౌకర్యం, వైద్య సౌకర్యం, వైద్య సౌకర్యం జరుగుతూ ఉంది. ఇంకా ఈహెచ్ఎస్ కార్డు సదుపాయం అనేది మన ఇదివరకు మళ్ళీ పెట్టమని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు అయినా సరే కొన్ని చోట్ల ఈహెచ్ఎస్ కార్డు పనిచేస్తుంది, కొన్ని కొన్ని చోట్ల పనిచేయట్లేదు. అది ఎందుకు పనిచేయట్లేదు అనేది ఎవరికి అర్థం కావట్లేదు. అని ప్రతి ఒక్క చిన్న జబ్బు ఉంటారు.
ఏదైతే ఈహెచ్ఎస్ కార్డ్ అయితే పేరుకైతే ఉంది, కానీ మనమైతే గవర్నమెంట్లోకి వెళ్ళామని ఒక పేరుకే వెళ్ళామండి. కానీ గవర్నమెంట్ యొక్క రూల్స్ రెగ్యులేషన్స్ మనకైతే ఈనాటికి కూడా వర్తించట్లేదండి. నిజంగా నేను చెప్తున్నాను, ఈహెచ్ఎస్ కార్డ్ అని అనారోగ్యంగా ఉన్నటువంటి వర్కర్స్కి ఏ హాస్పిటల్ అనేది అడ్రస్ చేయట్లేదు. అడ్రస్ ఒకవేళ వెళ్ళినా అక్కడ ఈహెచ్ఎస్ కార్డు పట్టుకెళ్తే అది ఊరికే నామకే వాస్తే ఆ కార్డు అన్నది మనకి ఎలాంటి ఎలిజిబిలిటీ లేదండి. అది కల్పించవలసిన బాధ్యత మేనేజ్మెంట్ మీద ఉందండి. మరి సభాముఖంగా నేను తెలుపుకుంటున్నాను, మరి ఏదైతే ఐహెచ్ఎస్ కార్డుని కంప్లీట్గా మనకైతే ఎంత అమౌంట్ అయితే ఎలిజిబుల్ ఉందో అంత అమౌంట్ని కూడా ప్రతి ఒక్క ఉద్యోగికి, ప్రతి ఒక్క కార్మికుడికి కూడా వర్తింప చేయాలని సభాముఖంగా తెలుపుకుంటున్నాను.
హీరో మద్దిలపాలెం డిపో ప్రెసిడెంట్ ఇదైతే రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈరోజు ప్లే కార్డ్స్ ప్రదర్శన జరుగుతోంది. ఈ ప్లే కార్డ్ ప్రదర్శన ముఖ్య ఉద్దేశం ప్లే కార్డులో ఉన్నవి 1/19 సర్క్యులర్ను అమలుపరచాలని, అలాగే వైద్య సౌకర్యం మెరుగుపరచాలని, అలాగే 114 జీవోని 150 నుంచి 400 వరకు పెంచింది, అది అమలు జరగాలి, అది అమలు జరగడం లేదు. అలాగే అక్రమ సస్పెన్షన్లు, టీటీఐలు కూడా అక్రమంగా సస్పెండ్ చేసి కేసులు రాసి సస్పెండ్ చేయడం, అదే విద్యుత్ బస్సులు అది ప్రైవేటీకరణ, ప్రైవేట్ వాళ్ళతో ట్రైనింగ్ ఇప్పించి వాళ్ళకే ఇస్తారని చెప్పడం కూడా దాని మీద ఒకటి మా డిమాండు. ఏదైతే డిమాండు మా ఆర్టీసీ డ్రైవర్లతోనే ట్రైనింగ్ ఇప్పించి మా ఆర్టీసీ డ్రైవర్ల ద్వారా అవి నడపాలని చెప్పేసి మా రాష్ట్ర కమిటీ ముఖ్య ఉద్దేశం, అది కూడా అమలుపరచాలని.
అదే 1/19 సర్క్యులర్లో ఈ సస్పెండ్లు లేవు, ఏమీ లేవని ఆ సర్క్యులర్ను పక్క పెట్టేసి ఈ మేనేజ్మెంట్ ఒక చోట అమలు జరుగుతుంది, ఒక్కొక్క చోట అని సస్పెండ్ చేయడానికి సర్క్యులర్లు ఉపయోగిస్తున్నారు. మరి ఆ సస్పెండ్ లేకుండా టీటీడీ ఉద్యోగం చేయకుండా మళ్ళీ మమ్మల్ని ఆపేసేసి తర్వాత వాళ్ళు పక్కన పెట్టి సస్పెండ్ చేసి మరి వాళ్ళ భవిష్యత్తు ఏమవుతుంది అనేది ఆలోచించకుండా రోడ్లు పడే అవకాశం కూడా ఉంది. అవి ఆపాలని ముఖ్య ఉద్దేశము. అలాగే ఈహెచ్ఎస్ స్థానంలో పాత వైద్య సౌకర్యం అయితే కల్పించమని, అన్లిమిటెడ్ వైద్య సౌకర్యం అయితే మాకు గతంలో ఉండేది. ఇప్పుడు డిపార్ట్మెంట్ అయిన తర్వాత ఈహెచ్ఎస్ కార్డు ఉన్నా సరే దానికోసం ఏది పట్టించుకోవట్లేదు. అలాగే డబల్ డ్యూటీ అమౌంట్ మాకు రోజుకి 7 అవర్స్ డ్యూటీ చేయించుకొని 800 రూపాయలు అయితే ఇస్తున్నారు. ఆ 800 రూపాయలని డబుల్ అమౌంట్ చేయాలని చెప్పేసి మా దగ్గర అయితే అడుగుతున్నాం. మా దగ్గర అయితే ఒక రోజు ఉండిపోతే లాస్ అప్పే 2000 నుంచి దగ్గర 4-5 వేల వరకు ఖర్చు చేస్తున్నారు. అదే మాకు ఇచ్చిన డీడీ అమౌంట్ మాత్రము 800 మాత్రమే ఇస్తున్నారు. ఇది తక్షణమే ఆపి ఏదైతే డ్యూటీ డబుల్ అమౌంట్ చేయాల్సిందో అది అమలు పరచాలని కోరుతున్నాం. అలాగే ఆర్టీసీలో సిబ్బంది దీర్ఘకాలికంగా సమస్యలు పరిష్కరించాలి. దీర్ఘకాల సమస్యలు ఉన్నాయి చాలా వరకు. ఒక హాస్పిటల్లో సిక్ అయ్యి వస్తే ఆ జీతాలు వెంబటే కలపకుండా కొన్ని కొన్ని ఆ సిక్కులకి జీతాలు అయితే ఇస్తాం, కొన్ని సిక్కులకి అయితే ఇవ్వలేమని అని చెప్పడం కూడా ఇది చాలా బాధాకరమైన విషయము. దాన్ని కూడా వెంటనే సవరించి మా ఏదైనా ఏ సిక్కుకైనా జీతం ఇప్పించేలాగా మాకు సమకూర్చాలని ఈ మీడియా ద్వారా తెలియజేస్తూ, అదే రాష్ట్ర కమిటీ ఇంకా తదుపరి ఏ నిర్ణయం తీసుకున్నా దానికి మా కార్యక్రమం మా సిబ్బంది అంతా రెడీగా ఉంటారని, ఆ తక్షణమే ఆ కార్యక్రమాన్ని కూడా దిగ్విజయం చేస్తామని చెప్పేసి ఈ మీడియా ద్వారా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీడియా వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తూ.
నా పేరు శివదేవి, నేను రీజనల్ కమిటీ మెంబర్ని. సో ఏదైతే రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈరోజు ప్లే కార్డు మరి ప్రదర్శన అయితే జరుగుతుందో, మరి గేట్ మీటింగ్లో ప్రతి ఒక్కరు మరి ప్రతి ఒక్కరు కూడా పార్టిసిపేట్ చేసి మాకు ఆవేదన వ్యక్తపరచుకుంటున్నామండి. ఏదైతే ప్లే కార్డులో మరి వ్యక్తపరిచినామో ప్రతి ఒక్క బాధ, ఒక వర్కర్ ఏదైతే పెయిన్ తీసుకుంటున్నారో డ్యూటీలో ప్రతి ఒక్కటి కూడా అది నెరవేర్చాలని నేను మీడియా ద్వారా నేను విన్నవించుకుంటున్నానండి మేనేజ్మెంట్కి. ముఖ్యంగా డబుల్ డ్యూటీ అని చూసుకుంటే, ఒక డబుల్ డ్యూటీ, ఒక డ్యూటీ దిగి ఒక డ్యూటీకి వెళ్ళాలంటే ఒక ఇమాజిన్ చేస్తే చాలా కష్టం. ఒక డ్యూటీ దిగి అదేమన్నా ఫ్యాన్కు ఉద్యోగం అండి, ఇలా చేసి వర్క్ చేసేసి కంప్యూటర్లో కొట్టేసి వచ్చేయడానికి కాదండి, చాలా కష్టం. ఒక డ్రైవర్ని తీసుకుంటే స్టీరింగ్ మళ్ళీ ఒక 8 అవర్స్ డ్యూటీ దిగి మళ్ళీ 8 అవర్స్ డ్యూటీ ఎక్కడం అంటే చాలా కష్టం అండి. దాని అమౌంట్ కూడా మీ మరి మేనేజ్మెంట్కి అడుగుతున్నాము డబల్ చేయాలని. మరి తదుపరి ఏదైతే మరి అమలుపరిచి మరి మమ్మల్ని సంతోషపరుస్తారని నేనైతే సభాముఖంగా వేడుకుంటున్నాను. మరి ముఖ్యంగా ఈహెచ్ఎస్ కార్డ్ అయితే ఏ హాస్పిటల్కి అడ్రస్ చేసిన హాస్పిటల్లో ఫెసిలిటీ లేదా కార్డు చూస్తే పక్కన పెట్టేస్తున్నారండి. మరి ఇలాంటి ఉద్యోగాలు చేసినప్పుడు ఎంత ట్రాఫిక్లో డ్రైవర్లు కానీ కండక్టర్లు కానీ బీపీలు, షుగర్లు ఇంకా ఎన్నో వ్యాధులతో బాధపడుతున్నారండి. మరి ఏ హాస్పిటల్కి చూపించుకోవాలన్నా మా శాలరీలు అయితే చాలా తక్కువ, అందరికీ తెలుసు. మరి రాష్ట్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ డిపార్ట్మెంట్లో లేనటువంటి తక్కువ శాలరీలు అయితే మేము తీసుకుంటున్నామండి. మరి అందరికీ తెలిసిన విషయం, మరి ఈహెచ్ఎస్ కార్డును అమలు చేసి మాకు ఏదైతే వర్కర్స్కి ప్రాబ్లమ్స్ ఉన్నాయో ప్రతి ఒక్క ప్రాబ్లమ్ నెరవేర్చి అక్కడ ఆయన ఈహెచ్ఎస్ కార్డు ద్వారా మాకు మరి మెరుగైనటువంటి వైద్య సేవలు అందిస్తారని నేను మీడియా ద్వారా విన్నవించుకున్నాను. ఇంకేదైతే టీటీఐలు అక్రమంగా రాస్తున్నటువంటి కేసులు నిజంగా ఎవరో తప్పు చేస్తే ఏదో డ్యూటీలో ఉన్నటువంటి డ్రైవర్కి కండక్టర్కి అంటగడుతున్నారండి. వాళ్ళ వల్ల ఎలాంటి ప్రాబ్లం లేదు, ఎలాంటి తప్పు లేదు. 100 మంది ఒక బస్సులో ఎక్కినప్పుడు అండి ఒక కండక్టరు ఒక మొత్తం మొబిలైజ్ చేయాలంటే చాలా కష్టమవుతుందండి. కానీ అది కూడా తెలుసుకోవాలి. పీక్ అవర్లో చాలా మంది ఎక్కుతారండి, 100 మంది చిల్డ్రన్ కాలేజ్ స్టూడెంట్స్తో కలిపి పబ్లిక్ కూడా ఎక్కినప్పుడు మరి ఒక కండక్టర్ అంతా మొబిలైజ్ చేయాలంటే చాలా కష్టం, అది తెలుసు. కానీ ఎప్పుడైతే తక్కువ మంది అయిపోతారో అక్కడ మట్టుకు వచ్చినప్పుడు టీటీఐలు పరుగులు తీసుకొని ఎక్కి ఒక దొంగతనంగా చేసేవారుగా ముద్రించి ఎవరో తప్పు చేస్తే పబ్లిక్లో వాళ్ళకి పనిష్మెంట్ ఇవ్వకోకుండా వాళ్ళకి ఫైన్ వేయకోకుండా రాయడం మటుకే అది అవుతుందండి. 500 ఫైన్ వేస్తామని ఎక్కడ ఫైన్ వేయడం జరగట్లేదు. మరి రోడ్డు మీదకి లాగొద్దండి, మరి దయచేసి వర్కర్ని రోడ్డు మీదకైతే దయచేసి లాగొద్దండి. మీరు పరిష్కారం చేసి ఎలాంటి పనిష్మెంట్స్ లేకోకుండా 2009 2/1/19 సర్క్యులర్ని అమలు చేయండి.
మీదే.
మరి నేనైతే వేడుకుంటున్నాను సభాముఖంగా, 1/19 సర్క్యులర్ను వెంటనే అమలు చేయాలి. ఏదైతే అక్రమంగా ఏదైతే కేసులను బనాయించి మరి సస్పెండ్ చేసినారో అవన్నీ వెంటనే విధుల్లోకి తీసుకోవాలని నేనైతే మీడియా ద్వారా విన్నవించుకున్నానండి. మరి అవుట్ సోర్సింగ్ వాళ్ళకి కూడా నాయన వాళ్ళకైతే వేతనాలు పెంచాలని మేము వేడుకుంటున్నామండి. ఎందుకంటే చాలా కష్టం, వాళ్ళ యొక్క జాబులను గుర్తించి వాళ్ళ యొక్క కష్టాన్ని గుర్తించి వేతనాలు పెంచాలని మరి అయితే నేను మీడియా ద్వారా విన్నవించుకున్నాను. ఇంకా లేడీస్ ప్రాబ్లమ్స్ ఏదైతే ఉన్నాయో రెస్ట్ రూమ్లు కావచ్చు, మాకు చైల్డ్ కేర్ లీవ్ ఎలిజిబుల్ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి వెంటనే మా అందరికీ కూడా ఎవరైతే అప్లై చేస్తున్నామో ప్రతి ఒక్కరికి కూడా వెంటనే ఆ యొక్క లీవ్స్ని మాకు ఇప్పించవలసిందిగా నేను మేము మీడియా ద్వారా మేము మేనేజ్మెంట్కి విన్నవించుకుంటున్నానండి. మాకు ప్రతి ఒక్క మరి అసౌకర్యం ఏదైతే ఫీల్ అవుతున్నామో మేము ప్రతి ఒక్కటి సౌకర్యం మాకు అందచేయాలని, మరి మెయిన్గా ఏదైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో మరి 1/19 కావచ్చు, డబుల్ డ్యూటీ అమౌంట్ పెంచడం కావచ్చు, నైట్ డ్యూటీ అలవెన్స్ పెంచడం కావచ్చు, మరి రెస్ట్ రూములు మెరుగుపరచడం కావచ్చు, మరి చైల్డ్ కేర్ లీవ్ని వెంటనే మాకు ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మాకు ఇచ్చేటట్లు.